కాళిదాస్ మహాకవి స్వయంగా అమ్మవారిని దర్శించి తన అనుభవాన్ని స్తోత్ర రూపంలో చెప్పిన ఒక అద్భుతమైన దండకం శ్యామలా దండకం. సంస్కృత సాహిత్యంలో దండకం అనే ప్రక్రియ ఒకటి ఉంది. మళ్ళీ ఆ దండక ప్రక్రియని దేశ భాషల్లోకి తీసుకున్న వాళ్ళు తెలుగు వాళ్ళు మాత్రమే. మనకి అనేక దేవతలపై దండకాలు ఉన్నాయి. ఈ దండకం ఒక గద్యంలా సాగుతూ మంచి ప్రవాహంలో పెడుతూ ఉంటుంది. విక్రమార్కుడు పాలించిన కాలంలో ఉజ్జయిని నగరంలో జరిగిన ఘట్టం ఇది. ఉజ్జయిని శక్తిపీఠాల్లో ఒకటి. జ్యోతిర్లింగాలలో కూడా మహాకాళేశ్వరుడుగా పరమేశ్వరుడు అక్కడ ఉన్నాడు. అమ్మవారు మహాకాళేశ్వరిగా ఉంది. కాళిదాసు అమ్మవారిని దర్శించిన ఆలయం గురించి ఇప్పటికీ అక్కడ వారు చెప్తూ ఉంటారు. కాళిదాసు జన్మతః పెద్ద పండితుడు కాదు. గురుకృప వల్ల అమ్మవారు ఆయన్ని అనుగ్రహించిందని ఆయన నాలుకపై బీజాక్షరాలు వ్రాసి తన దర్శనాన్ని ప్రసాదించింది. తర్వాత ఆయన మహాకవి అయ్యాడు. అమ్మవారు కాళిదాసుకి ఎలాంటి దర్శనం ఇచ్చారో మనకి శ్యామలా దండకంలో కనబడుతుంది. శ్యామలాదేవికి శ్రీ విద్యలో ప్రధాన స్థానం ఉంది. అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు భజే శ్రీచక్ర మధ్యస్థం దక్షిణోత్తర యోసదా శ్యామ వార్తాలి సంసేవ్యం భవానీ లలితాంబికం అని చెప్తారు. శ్రీచక్రంలో అమ్మ లలితాదేవికి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహిదేవి ఉంటారు. శ్యామలాదేవిని లలితా సహస్రంలో గేయచక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత 69వ నామంగా చెప్తారు. మంత్రిన్యస్త రాజ్యతు 786వ నామం అని రెండుసార్లు లలితా సహస్రనామంలో ప్రస్తావించారు.